హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఇంట్లో రెండు గుడ్లే ఉన్నప్పుడు దాంతో కర్రీ ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఒక బౌల్ తీసేసుకున్నాను. పెప్పర్ పెప్పర్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. కారం, నేనైతే ఇక్కడ పచ్చిమిర్చిని యాడ్ చేయట్లేదు. సాల్ట్, వెజిటేబుల్స్ ఎక్కువ యాడ్ చేస్తున్నాం కదా, సో దానికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. తర్వాత నేను పసుపులో వాటర్ని యాడ్ చేశాను, ఎందుకంటే మనం వేసినవన్నీ చక్కగా మిక్స్ అవ్వాలి కదా. తర్వాత హోమ్ మేడ్ గరం మసాలా. ఇప్పుడు దీన్ని చక్కగా మిక్స్ చేసుకోవాలి, ఏ ఉండలు లేకుండా. ఇలా వాటర్ వేయడం వల్ల మసాలాలన్నీ చక్కగా మిక్స్ అవుతాయి. సో అందుకని మనం వాటర్ యాడ్ చేసాము. చూసారు కదా, ఇలా చక్కగా మిక్స్ అయిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఇందులోకి యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర, క్యాప్సికమ్, టమాటా, ఆనియన్స్. ఇప్పుడు వీటిని అన్నిటినీ చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా చక్కగా చేత్తో మిక్స్ చేయండి అన్ని వెజిటేబుల్స్ని, అప్పుడు అన్నీ చక్కగా మిక్స్ అవుతాయి. తర్వాత మనం ముందుగా తీసుకున్న టూ eggs ని ఇందులో వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా, egg అనేది చక్కగా మిక్స్ అయిపోయింది ఈ వెజిటేబుల్స్లో. అండ్ నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకున్నాను, ఆయిల్ హీట్ అయిపోయింది. సో ఇంకా ఈ మిక్సర్ని అందులోకి ట్రాన్స్ఫర్ చేసేయడమే. నీట్గా స్ప్రెడ్ చేయండి. ఇక దీనికి మూత పెట్టేసుకోవాలి, కరెక్ట్గా సెట్ అయ్యేది. ఇక మీడియం ఫ్లేమ్లో ఇది ఉడికే వరకు మనం ఇలా వదిలేసుకోవాలి. చూసారు కదా, ఈ టైంలో దీన్ని ఇలాగా స్క్రాంబుల్ చేసేస్తే అంతే అండి. ఇలాగా క్యాప్సికమ్ అనేది సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోయే egg curry రెడీ అయిపోతుంది. ఆమ్లెట్తో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది.